ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 293వ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. నిన్నటి రోజున మనము వ్యాస ధృతరాష్ట్రుల యొక్క సంవాదం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు భీష్ముని పతనము విని ధృతరాష్ట్రుడు శోకించుట, సంజయుడు కౌరవసేనా సన్నాహమును వర్ణించుట గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, ఒక రోజున ధృతరాష్ట్ర మహారాజు చింతామగ్నుడై కూర్చొని ఉన్నాడు. అదే సమయంలో యుద్ధభూమి నుండి త్వరితంగా మరలి వచ్చిన సంజయుడు అతి దుఃఖంతో, మహారాజా, నేను సంజయుణ్ణి మీకు నమస్కరిస్తున్నాను. శంతను నందనుడు భీష్ముడు యుద్ధంలో పడిపోయాడు. సమస్త యోధులకు తలమానికమైన ధనుర్ధారులందరికీ ఆసరా అయిన కౌరవ పితామహుడు అయినటువంటి ఆ భీష్ముల వారు ఈనాడు అంపశయ్య మీద నిద్రిస్తున్నాడు. కేవలం రథారూఢుడై కాశీనగరంలో సమస్త రాజులను ఒంటరిగా ఓడించినవాడు, పరశురామునితో నిర్భయంగా యుద్ధంలో పోరాడినవాడు, ఆ పరశురాముని చేతిలో కూడా చావనివాడు ఈనాడు శిఖండి చేతిలో కూలిపోయాడు. ఇంద్రుని వంటి పరాక్రమం కలవాడు, ధైర్యంలో హిమాచలం వంటివాడు, వేల కొద్ది బాణాలను వర్షిస్తూ ఈ 10 రోజులలోనూ 1,00,000 మంది సైనికులను సంహరించినవాడు ఈనాడు గాలివానకు పెకిలింపబడిన చెట్టులా నేలపై పడిపోయి ఉన్నాడు. రాజా, ఇదంతా నీ దురాలోచన ఫలితమే. భీష్ముల వారు ఎప్పుడూ ఇలాంటి స్థితి పొందదగిన వారు కారు అని వాపోయాడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు, సంజయ, కౌరవ శ్రేష్ఠుడు, ఇంద్ర సమాన పరాక్రముడు, పితృవరుడు అయిన భీష్ముడు శిఖండి చేతిలో ఎలా కూలిపోయాడు? అతని మరణ సమాచారం విని నా హృదయం వేదనతో నిండిపోయింది. అతడు యుద్ధానికి ముందు నిలిచినప్పుడు అతనిని ఎవరు వెన్నంటి ఉన్నారు? ఎవరు ముందు నడిచారు? అతని ధనుర్బాణాలు చాలా క్రూరమైనవి కదా. రథం చాలా ఉత్తమమైనది కూడాను. అతడు తన బాణాలతో ప్రతి దినము శత్రు శిరస్సులను ఖండిస్తూనే ఉండేవాడు. ప్రళయ కాలాగ్నిలా సమీపించ శక్యం కానివాడు. అతడు యుద్ధానికి సిద్ధమవడం చూస్తేనే పాండవుల సైన్యం వణికిపోయేది. అయ్యో, అంతటి దుష్కర కర్ముడు కూడా ఈనాడు సూర్యునిలా అస్తమించాడు. కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు కూడా అతని చెంత ఉండగానే అతనికి మరణం ఎలా సంభవించింది? దేవతలు కూడా అణచలేని అతిరథుడైన వీరుడిని పాంచాల దేశీయుడు శిఖండి ఎలా చంపగలిగాడు? నా పక్షంలోని ఏ ఏ వీరులు చివరి వరకు అతనిని విడిచిపెట్టకుండా ఉన్నారు? దుర్యోధనుడి ఆజ్ఞపై ఏ ఏ వీరులు అతని నలువైపులా ఉన్నారు? సంజయ, నిజంగా నా హృదయము రాతిలాగా కఠినమైనది సుమా.
భీష్ముల వారి మరణ వార్త విని కూడా ఇది ముక్కలవడం లేదు. సత్యము, బుద్ధి, నీతి మొదలైన భీష్ముల వారి సద్గుణాలకు అంతే లేదు. వారు యుద్ధంలో ఎలా చనిపోయారు? సంజయ చెప్పు. ఆ సమయంలో పాండవులకు భీష్మునికి ఎలాంటి యుద్ధం జరిగింది? అయ్యో, ఆయన చనిపోవడంతో నా పుత్రుని సైన్యము పతి పుత్రులు లేని మగదిక్కు లేని ఆడదానిలా అసహాయమైపోయింది. మా తండ్రి భీష్ముడు ఈ లోకంలో ప్రసిద్ధికెక్కిన ధర్మాత్ముడు, మహాపరాక్రమశాలి. ఆయనను చంపుకున్నాక ఇక మా జీవితాలకు రక్షించడానికి ఆసరా ఎవరున్నారు? నదిని దాటాలని కోరుకునేవాడు నావ నీళ్లలో మునిగిపోతుంటే ఎలా వ్యాకుల పడతాడో భీష్ముని మరణము నా పుత్రుడు అలా శోకంలో మునిగిపోయి ఉంటాడు. ధైర్యంతో గాని త్యాగబలంతో కాని ఎవరూ మృత్యువు నుండి తప్పించుకోలేరని అనిపిస్తోంది. ఆవశ్యం కాలం చాలా బలవత్తరమైనది. ఈ సంపూర్ణ జగత్తులో ఎవరూ కూడా దానిని ఉల్లంఘించలేరు. భీష్ముని వల్లనే మనకు రక్షణ అని నాకు చాలా ఆశ ఉండేది. అతడు యుద్ధభూమిలో కూలిపోవడం చూసి దుర్యోధనుడు ఏమి ఆలోచించాడు? అలాగే కర్ణ, శకుని, దుశ్శాసనులు ఏమన్నారు? భీష్ముడు కాక ఇంకా ఏ ఏ రాజులు గెలిచారు, ఓడారు? ఎవరెవరు బాణాల తాకిడికి గురై మరణించారు? సంజయ, దుర్యోధనుడు చేసిన దుఃఖదాయకాలైన పనులను గూర్చి నేను వినాలనుకుంటున్నాను. ఆ ఘోర సంగ్రామంలో జరిగిన సంఘటనలన్నీ నాకు వినిపించు. మందబుద్ధి అయిన దుర్యోధనుడిని మూర్ఖత్వం కారణంగా జరిగిన అన్యాయమైన లేదా న్యాయపూరితమైన సంఘటనలను, విజయకాంక్షతో భీష్ముడు చేసిన పరాక్రమ పూర్ణమైన కార్యాలను అన్నింటినీ నాకు చెప్పు. దానితో పాటే కౌరవ పాండవ సేనల మధ్య ఎటువంటి యుద్ధం జరిగిందో, అలాగే ఏ సమయంలో ఏ పనులు ఎలా జరిగాయో కూడా చెప్పు అని విలపిస్తూ అడిగాడు. అప్పుడు సంజయుడు చెప్పసాగాడు, మహారాజా, మీ ఈ ప్రశ్న మీకు తగినట్లుగానే ఉంది. కానీ దోషమంతా మీరు దుర్యోధనుడి నుదుటనే రుద్దలేరు. మనిషి తన దుష్కర్మలకు తగిన పాప ఫలాన్ని తానే అనుభవించాలి. కానీ ఇతరుల మీద ఆ పాప భారాన్ని మోపకూడదు. పాండవులు బుద్ధిమంతులు. వారికి తమకు జరిగిన మోసము, అవమానము బాగా తెలుసు. అయినా వారు కేవలం మీ ముఖం చూసి చాలా కాలం వరకు మంత్రులతో సహితంగా అడవులలో నివసిస్తూ అంతా సహించారు. ఇక ఇప్పుడు నాకు భూత భవిష్యత్ వర్తమాన జ్ఞానం, ఆకాశ గమనము, దివ్య దృష్టి మొదలైనవన్నీ ప్రసాదించిన ఆ పరాశర నందనుడు వ్యాస భగవానుడికి నమస్కరించి భరతవంశీయుల యొక్క ఒళ్ళు గగురు పొడిచే అద్భుత సంగ్రామాన్ని సవిస్తరంగా వర్ణిస్తాను, వినండి. ఇరుపక్షాల సైన్యము సంసిద్ధమై వ్యూహాకారంలో నిలిచి ఉండగా దుర్యోధనుడు దుశ్శాసనుడితో, దుశ్శాసన, భీష్ముని రక్షణకు నియమితమైన రథాలను సిద్ధం చేయించు. ఈ యుద్ధంలో భీష్ముని రక్షణ కంటే మించి మనకు వేరొక పని లేదు. నిర్మల చిత్తుడైన పితామహుడు ముందుగానే శిఖండిని తాను చంపనని, ఎందుకంటే అతడు ముందు స్త్రీ రూపంలో పుట్టినవాడని చెప్పియున్నాడు. కాబట్టి శిఖండి చేతుల నుండి భీష్ముడిని రక్షించడానికి మనం విశేష ప్రయత్నం చేయాలి. నా సైనికులందరూ శిఖండిని చంపడానికి సంసిద్ధులై ఉన్నారు. అన్ని రకాల ఆయుధ ప్రయోగాలలో ఆరితేరిన పూర్వ, పశ్చిమ, ఉత్తర, దక్షిణ దిక్కుల వీరులందరూ పితామహుడిని రక్షిస్తూ ఉండాలి. చూడు, అర్జునుడి రథానికి ఎడమవైపున ఉన్న చక్రాన్ని యుధామన్యుడు, కుడివైపు చక్రాన్ని ఉత్తమౌజుడు రక్షిస్తున్నాడు. అర్జునుడికి ఈ వీరులిద్దరూ రక్షణ లభిస్తే అర్జునుడు స్వయంగా శిఖండిని రక్షిస్తున్నాడు. కాబట్టి అర్జునుడి చేత సురక్షితుడైన భీష్ముడు ఉపేక్షిస్తున్న శిఖండి పితామహుడిని చంపకుండా ఉండేలా నీవు ప్రయత్నం చేయాలి అన్నాడు. అనంతరం రాత్రి గడిచి సూర్యోదయం కాగానే నీ పుత్రుల యొక్క, పాండవుల యొక్క సేనలు అస్త్రశస్త్రాలతో సుసజ్జితులై కన్పట్టసాగారు. నిలబడియున్న యోధుల చేతులలో ధనస్సులు, రుష్టులు, కత్తులు, గదలు, శక్తులు, తోమరాలు, ఇంకా అనేకములైన మొరుగులీనే శస్త్రాలు అందంగా ఉన్నాయి. వందల వేల సంఖ్యలలో గుర్రాలు, కాల్బలము, ఏనుగులు, రథాలు శత్రువులను తమ ఉచ్చులో బిగించడానికి వ్యూహాబద్ధంగా నిలిచి ఉన్నాయి. శకుని, శల్యుడు, జయద్రథుడు, అవంతిరాజు పుత్రులు, విందాన విందులు, కేకేయరాజు, కాంబోజరాజు, సుదక్షిణుడు, కళింగరాజు, శృతాయుధుడు, జయత్సేన మహారాజు, బృహద్బలుడు, కృతవర్మ ఈ 10 మంది ఒక్కొక్క అక్షౌహిణి సేనకు నాయకులు. వీరే కాక ఇంకా అనేక మంది మహారథులైన రాజులు, రాజకుమారులు దుర్యోధనుడికి లోబడి యుద్ధంలో తమ తమ సైన్యంతో పాటు నిలబడి ఉండడం కనిపించింది. ఇది కాక 11వ మహాసైన్యానికి దుర్యోధనుడు నాయకుడు. ఈ సమస్త సేనలకు ముందుగా దీనికి నాయకత్వం వహించినటువంటి శంతను నందనుడు భీష్ముడు నిలిచి ఉన్నాడు. మహారాజా, అతని శిరస్సుపై తెల్లని తలపాగా, శరీరం మీద తెల్లని కవచము ఉన్నాయి. అతని రథం యొక్క గుర్రాలు కూడా తెల్లనివే. ఆ సమయంలో ఆ తెల్లని కాంతితో అతనుడు చంద్రునిలా శోభించాడు. అతనిని చూచి గొప్ప గొప్ప ధనుర్ధారులైన సృంజయ వంశ వీరులు, దృష్టద్యుమ్నుడు మొదలైన పాంచాల వీరులు కూడా భయభ్రాంతులయ్యారు. ఈ రీతిగా ఈ 11 అక్షౌహిణీల సైన్యం మీ పక్షాన నిలిచి ఉంది. రాజా, కౌరవుల యొక్క ఇంత పెద్ద సైన్యం ఇలా ఒక్కచోట ఉండి ఉండడం నేను ఎప్పుడూ చూడలేదు, వినలేదు. భీష్మ ద్రోణులిద్దరూ ప్రతిదినం తెల్లవారి లేవగానే పాండవులకు జయం కలగాలని తలపోస్తూ ఉండేవారు. అయినా తమ ప్రతిజ్ఞలను అనుసరించి యుద్ధం మీకోసమే చేస్తూ ఉండేవారు. ఆ రోజు భీష్ముడు రాజులందరినీ తన వద్దకు పిలిచి వారితో, క్షత్రియులారా, యుద్ధమనే స్వర్గద్వారం మీకోసం తెరిచి ఉంది. దీని ద్వారా మీరు ఇంద్రలోకానికి, బ్రహ్మలోకానికి కూడా వెళ్ళగలరు. ఇదే సనాతన మార్గము. మీ పూర్వ పురుషులు ఈ మార్గాన్నే అనుసరించారు. రోగంతో ఇంట్లో పడి ఉంటూ ప్రాణాలు వదలడము క్షత్రియులకు అధర్మమని అనిపించుకుంటుంది. యుద్ధంలో మరణించడమే సనాతన ధర్మము అని ఉద్బోధిస్తుంది. భీష్ముని మాటలు విని రాజులందరూ ప్రశస్తమైన రథాలతో తమ తమ సేనలకు శోభను ఇనుమడింపజేస్తూ యుద్ధం కోసం ముందుకు సాగారు. కర్ణుడు మాత్రం తన మంత్రులతో, బంధువర్గంతో మిగిలిపోయాడు. భీష్ముడు అతని ఆయుధాలను పక్కన పెట్టించేశాడు.
సమస్త కౌరవసేనకు అధినాయకుడు అయిన భీష్ముడు రథమెక్కి సూర్యునిలా శోభించాడు. అతని రథానికి ఉన్న ధ్వజం మీద పెద్ద తాటి చెట్టు, 5 నక్షత్రాల గుర్తులు ఉన్నాయి. మీ పక్షాన ఉన్న మహాధనుర్ధరులైన రాజులందరూ భీష్ముని ఆజ్ఞానుసారము యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ద్రోణాచార్యుని రథ పతాకంపై స్వర్ణమయమైన వేదిక, కమండలపు ధనుస్సులు గుర్తులు ఉన్నాయి. వృషభధ్వజం ఎగురుతున్న రథంపై కృపాచార్యుడు బయలుదేరాడు. రాజా, ఈ రీతిగా నీ పుత్రుని యొక్క 11 అక్షౌహిణీల సేన యమునలో కలిసిన గంగలా అనిపించింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ఇరు పక్షాల సేనల వ్యూహరచన గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.